నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాల్ని మార్చాలి అంటూ కొన్ని డిమాండ్లు భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం అంటే కేంద్ర నాయకత్వం వద్దకు వెళ్తా ఉన్నాయి. మరి ఈ ఇది పంపుతుంది ఎవరు? మరి ఆ పార్టీలో ఉన్నటువంటి కింద ద్వితీయ శ్రేణి నాయకత్వమా, లేదంటే purandeshwari గారితో పాటు రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ అంటే కాదు. అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ఈ రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాల్ని మార్చాలి అంటూ కొన్ని విన్నపాలు కేంద్రం బా ఏదైతే భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దగ్గరికి పంపుతోంది అనేటువంటి కొన్ని వార్తలు అయితే కనుక ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. మరి దీని వెనకాతల అసలు కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఈ రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాల్ని ఆ పదవి నుంచి తీసేయాలి, తొలగించాలి, ఆ స్థానంలో వేరే వాళ్ళని ఎంపిక చేయాలి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొన్ని విన్నపాలు, కొన్ని ప్రతిపాదనలు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దగ్గరికి వెళ్తున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. కారణాలు ఏమనుకోవాలి?
ఇది సతీష్ గారు, మీరు చాలా సంక్లిష్టమైన ప్రశ్న అడిగారు. ఇది ఏంటి అంటే వైసీపీకి ఇది సంబంధం లేని వ్యవహారం.
అదే
బీజేపీకి రాష్ట్ర అధ్యక్షురాలు ఎవరుంటారు అనేది జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేని వ్యవహారం. కాకపోతే ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు అంటే భారతీయ జనతా పార్టీ మన బ్రాంచ్ ఆఫీసు అనుకుంటున్నాడు. అదేవిధంగా ప్రవర్తిస్తున్నాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించటమే కాదు, భారతీయ జనతా పార్టీలో ఒక వర్గం డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంది. ఇది ఈ రోజున జరుగుతున్నది కాదు, చాలా కాలం నుంచి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ రెండుగా విడిపోయి ఉన్నది. ఒకటి Chandrababu కు అనుకూలము, రెండు జగన్మోహన్ రెడ్డికి అనుకూలం. ఈ రెండు విభాగాలుగా ఉన్నది. ఈ గ్యాప్ని బ్రిడ్జి చేసేవాడు నాయకుడు ఎవరూ లేరు. ఒక గ్రూపు Chandrababu కి అనుకూలంగా ఉంటే, అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉంటే, ఇంకొక గ్రూపు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటుంది. ఇదే రాజకీయం గత ఐదు సంవత్సరాల నుంచి మనం ఆంధ్రప్రదేశ్ బీజేపీలో చూస్తున్నాం. ఈ ఆశ అంటే ఆశ అని ఎందుకు ఉపయోగించాను అంటే, భారతీయ జనతా పార్టీ మన బ్రాంచ్ ఆఫీసే అనే ఒక ఆశ వైసీపీకి ఎక్కడ కలిగింది అంటే, వైసీపీ అధికారంలోకి వచ్చిన సమయంలో భారతీయ జనతా పార్టీకి కన్నా లక్ష్మీనారాయణ అధ్యక్షుడిగా ఉండేవాడు. కన్నా లక్ష్మీనారాయణ స్ట్రైట్ ఫార్వర్డ్, జగన్ అంటే పడదు. అంటే పడదు అంటే వాళ్ళకేం తగాదాలు కాదు, ఆయన సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం, జగన్మోహన్ రెడ్డిది కాంగ్రెస్ సిద్ధాంతం, అందుకని వాళ్ళిద్దరికి పడదు. కన్నా లక్ష్మీనారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి అయినా కానీ భారతీయ జనతా పార్టీకి అడాప్ట్ అయిపోయాడు. అందుకని భారతీయ జనతా పార్టీ ఆశయాల్ని సిద్ధాంతాల్ని తూచా తప్పకుండా నమ్మి ఆచరిస్తున్న వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ. ఈ సమయంలో కన్నా లక్ష్మీనారాయణ తీసుకున్న నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డికి గొంతులో పచ్చి వెలక్కాయలాగా తయారైనాయి. ముఖ్యంగా అమరావతి విషయంలో ఆయన మూడు రాజధానులు కాన్సెప్ట్ తీసుకుంటే వాటిని తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ. అమరావతి రాజధానిగా ఉండాలి, ఒకసారి వచ్చి narendra modi శంకుస్థాపన చేసిన అమరావతిని నువ్వు ఎట్లా మారుస్తావు అని కన్నా లక్ష్మీనారాయణ గట్టిగా ప్రశ్నించిన వ్యక్తి. దాంతో ఏమైంది అంటే జగన్మోహన్ రెడ్డికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయిపోయి కన్నా లక్ష్మీనారాయణని ఎట్లా తప్పించాలి అని ప్లాన్ చేశారు. ప్లాన్ చేసినప్పుడు vijay sai reddy కుట్రపూరితంగా ఒక ఎలిగేషన్ని కన్నా లక్ష్మీనారాయణ మీద చేశాడు. అది దారుణమైన ఎలిగేషన్. ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఎన్నికల కోసం కొంత డబ్బులు పంపించిందని, ఆ డబ్బుల్ని కన్నా లక్ష్మీనారాయణ పంచకుండా మొత్తం కొట్టేశాడని సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశారు. చాలా దారుణంగా ప్రచారం చేశారు. వాస్తవంగా కన్నా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి అటువంటి పనులు చేసేవాడు కాదు. అసలు భారతీయ జనతా పార్టీ డబ్బులు పంపిస్తుందా రాష్ట్ర శాఖలకి పంచిపెట్ట, ప్రజలకి పంచిపెట్టమని? డబ్బులు పంచిపెట్టు అని కేంద్ర పార్టీ రాష్ట్ర విభాగాలకి ఓట్లు కొనుగోలుకి డబ్బులు పంపిస్తుందా? ఇది నా ప్రధానమైన ప్రశ్న. భారతీయ జనతా పార్టీ ఇరవై కోట్లు పంపించిందని, ఆ ఇరవై కోట్లని కన్నా లక్ష్మీనారాయణ దుర్వినియోగం దుర్వినియోగం కాదు కొట్టేశాడని vijay sai reddy చెప్పాడు. ఇది చెప్పి మొత్తం అసలు మొత్తం దేశం దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తే ఆ తర్వాతి కాలంలో భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయం తీసుకొని, అంటే అప్పటికి కన్నా లక్ష్మీనారాయణ కాలపరిమితి అయిపోయింది. సాధారణంగా అయితే వాళ్ళు రిపీట్ చేయాలి, కన్నా లక్ష్మీనారాయణ మళ్ళీ అధ్యక్షుడిగా పెట్టాలి. కాకపోతే ఈ vijay sai reddy ఇన్ఫ్లుయెన్స్ మరి ఉందేమో నాకు తెలియదు, నాకు వాస్తవం చెప్తున్నా కదా, నాకంత ఐడియా లేదు. vijay sai reddy బీజేపీని ఇన్ఫ్లుయెన్స్ చేశాడేమో నాకు తెలియదు. కానీ కన్నా లక్ష్మీనారాయణకి ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా మార్చేసి ఎవరిని పెట్టారు? సోము వీర్రాజును పెట్టారు. సోము వీర్రాజు ఎవరు? Chandrababu నాయుడు బద్ద వ్యతిరేకి. ఇదే సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ ఇచ్చింది Chandrababu నాయుడు. ఇదే సోము వీర్రాజుకి ఒక రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తి Chandrababu నాయుడు. అయినా సరే Chandrababu అంటే సోము వీర్రాజుకి పడదు. ఎందుకు పడదో నాకు తెలియదు. అంటే సోము వీర్రాజు వచ్చిన దగ్గర నుంచి ఒక రెండు మాటలు జగన్ అంటే మూడో మాట Chandrababu నాయుడిని అని కంక్లూడ్ చేస్తాడు ఒక కామెంట్ని. అసలు ఇదంతా Chandrababu చేయబట్టే అయింది అని అనేస్తాడనమాట. ఇది ycp వాళ్ళకి బాగా నచ్చింది. సోము వీర్రాజుకి తోడు జీవీఎల్ నరసింహారావు అనే ఒక రాజ్యసభ మెంబర్. జీవీఎల్ నరసింహారావు కూడా మరి ఏంటో తెలియదు కానీ Chandrababu నాయుడు కంటే ఆయనకు కొంచెం కారాలు మిరియాలు నూరుతుంటాడు. మరి జీవీఎల్ నరసింహారావుకి ఏం అపకారం చేశాడో Chandrababu నాకైతే తెలియదు. Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రకరకాల సమస్యలు లేవనెత్తాడు జీవీఎల్ నరసింహారావు. వైసీపీ అధికారంలోకి యూటిలైజేషన్ సర్టిఫికెట్లు అనే అవి ఇవి పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి అన్ని యూటిలైజేషన్ సర్టిఫికెట్లు ఇస్తున్నాడేమో జీవీఎల్ నరసింహారావుకి నాకు తెలియదు, కానీ ఈ విధమైన వాతావరణం ఉండేది. ఆ తర్వాత purandeshwari అనూహ్యంగా పురంధేశ్వరిని తీసుకొచ్చి అధ్యక్షురాలుగా పెట్టారు. ఆమె వచ్చిన దగ్గర నుంచి ఈ మద్యం మీద వాటి మీద ఉద్యమాలు చేస్తున్నది. ఈ ఉద్యమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మెడకి చుట్టుకుంటున్నాయి. ఈ పరిస్థితుల్లో పురంధేశ్వరిని మార్చాలి అనేది వాళ్ళకి మనసులో పడిపోయింది. దానికి బహుశా నేను అనుకోవటం ఢిల్లీలోనే ఉండే జీవీఎల్ నరసింహారావు కూడా సాయం చేస్తున్నాడేమో, నాకు ఐడియా లేదు, చేస్తే చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళందరూ జగన్ తోటి అనుబంధంగా ఉండే మనుషులు కాబట్టి. అందుకని ఇప్పుడు పురంధేశ్వరిని మార్చాలి అని vijay sai reddy ఢిల్లీలో పైరవీ చేస్తున్నాడు అంటే అదేదో పెద్ద ఆశ్చర్యపడాల్సిన విషయం ఏం కాదు. పురంధేశ్వరిని మార్చి తమకు అనుకూలమైన వ్యక్తిని పెట్టుకుంటే తప్ప ఈ మద్యం ఉద్యమం ఆగదు.
సార్, ఈ క్రమంలోనే మరి బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా కిరణ్ కుమార్ రెడ్డిని నియమించేటువంటి అవకాశం ఉన్నట్లుగా కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ఇందులో ఏ మేరకు అవకాశాలు ఉన్నట్లుగా భావించవచ్చు?
జీవీఎల్ నరసింహారావు ఇటువంటి వాళ్ళు సక్సెస్ అయితే పురంధేశ్వరిని తీసి కిరణ్ కుమార్ రెడ్డిని పెట్టచ్చు. కానీ ఏంటి అంటే పురంధేశ్వరిని పెట్టింది మొన్ననే కాబట్టి ఎలక్షన్ల వరకు ఆమె ఉంటుంది అని ప్రకటించారు కాబట్టి ఆమెని మార్చడానికి అవకాశం లేదు, మార్చే అవకాశం లేదు. కిరణ్ కుమార్ రెడ్డికి వేరే బాధ్యతలు అప్పగించారు. బహుశా vijay sai reddy చెప్తూ ఉండొచ్చు పురంధేశ్వరిని తీసేసి కిరణ్ కుమార్ రెడ్డిని పెట్టండి అని. కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినా కానీ అతను జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే వ్యక్తే. ఎందుకు అంటే పర్సనల్గా మనం చూశాం కదా అంత ముందర సమైక్య ఆంధ్రాలో కూడా జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా అటు ఇటు కదలకుండా చేసిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. అందువల్ల కిరణ్ కుమార్ రెడ్డి వస్తే మన ఆటలు సాగుతాయి అని అనుకోవటం వైసీపీ నాయకుల అమాయకత్వం. కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి ఆ విధి విధానాల ప్రకారం పనిచేసే వ్యక్తి. అందువల్ల కిరణ్ కుమార్ రెడ్డిని vijay sai reddy ప్రపోజ్ చేసి చేస్తే అందులో పెద్ద ఆశ్చర్యమేం లేదు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే కిరణ్ కుమార్ రెడ్డి కూడా వాళ్ళ మాట ఏం వినడు. అందువల్ల ఆ ప్రయత్నాలు వైసీపీ మానుకోవటం బెటరు. పురంధేశ్వరిని మార్చరు, ఎన్నికల వరకు మార్చరు.
రైట్, ఇది చూస్తున్నాం కదా రాజకీయంగా భారతీయ జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు purandeshwari నుంచి తమకు తగులుతున్నటువంటి ఎదురు దెబ్బలతోటి ఈ రకమైనటువంటి కొన్ని కుట్రలకైతే తెరలేపుతా ఉన్నారు. ఈ క్రమంలోనే భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దగ్గర పావులు కదుపుతూ ఎలాగైనా కూడా ఆవిడని ఆ పదవి నుంచి తప్పించేటువంటి కుట్రలు కూడా జగన్మోహన్ రెడ్డి పనడంలో ఆశ్చర్యం లేదు. మరి ఈ రకమైనటువంటి చర్చలు ఏవైతే జరుగుతున్నాయో అందులో నిజంగా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి వాదనకు మాత్రం నిజంగా తాజా పరిణామాలు దానికి అద్దం పడుతున్నట్లుగానే కనిపిస్తున్నాయి అనేటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.